ప్రకాశం జిల్లా వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా దర్శి శాసనసభ్యులు డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి శుక్రవారం బాధ్యతలు స్వీకరించనున్నారు. బూచేపల్లి కుటుంబం మొదటి నుంచి దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి కుటుంబంతో సన్నిహితంగా ఉంటూ వైఎస్ఆర్ మరణం తర్వాత ఆయన తనయులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి స్థాపించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరి జగన్కు మంచి విధేయుడిగా బూచేపల్లి కుటుంబం పేరు తెచ్చుకుంది. కష్టకాలంలో పార్టీ అండగా ఉంటూ ఎంపీపీ స్థాయి నుంచి దర్శి నియోజకవర్గ ఎమ్మెల్యేగా ఎదిగి జిల్లా పార్టీ బాధ్యతలు స్వీకరించే స్థాయికి చేరుకున్నారు. తన తండ్రి బూచేపల్లి సుబ్బారెడ్డి సామాజిక సేవా కార్యక్రమాలు జిల్లా వ్యాప్తంగా నిర్వహిస్తూ మంచి గుర్తింపు తెచ్చుకోవటమే కాక దర్శి ఎమ్మెల్యేగా ఇండిపెండెంట్గా గెలిచి జిల్లా ప్రజలకు తన సత్తా ఏమిటో చూపించారు. తల్లి వెంకాయమ్మ చీమకుర్తి ఎంపీపీగా బాధ్యతలు చేపట్టి భర్త అడుగుజాడల్లో నడిచారు. యుక్త వయసులో ఎదిగి బాధ్యతలు చేపట్టిన శివప్రసాద్ రెడ్డి అనతి కాలంలోనే మంచి రాజకీయ నాయకుడిగా గుర్తింపు తెచ్చుకొని తల్లిదండ్రుల బాటలోనే మంచి సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ వారసుడిగా నిలదొక్కున్నారు. 2019 ఎన్నికల్లో పోటీ చేసే అవకాశం వచ్చినా తండ్రి సుబ్బారెడ్డి అనారోగ్య కారణాలతో పోటీకి ఆసక్తి చూపకపోవడంతో మద్దిశెట్టి వేణుగోపాల్కు టిక్కెట్ ఇప్పించి అత్యధిక మెజార్టీతో గెలుపొందేందుకు దోహదపడ్డారు. దర్శి, సంతనూతలపాడు ఎమ్మెల్యేలు గెలిపించుకోవడంతో కీలక భూమిక పోషించారనటంతో ఎలాంటి సందేహం లేదని చెప్పవచ్చు. అనంతరం జరిగిన జిల్లా పరిషత్ ఎన్నికల్లో రాజకీయ చతురతను ప్రదర్శించి జిల్లాలో ఎక్కువ ఎంపీటీసీలు ఏకగ్రీవంగా చేసి తన తల్లి బూచేపల్లి వెంకాయమ్మను జెడ్పీ చైర్మన్ జగన్ ఆశీస్సులతో చేసుకున్నారు. జిల్లా రాజకీయాల్లో తనదైన ముద్ర వేసుకొని పరిపాలన సాగించారు. 2024 జరిగిన సాధారణ ఎన్నికల్లో దర్శి ఎమ్మెల్యేగా గెలిచి ఒంటరిగా తన సత్తా ఏమిటో చూపించారు. జిల్లాలో 2 ఎమ్మెల్యే స్థానాలు మాత్రమే గెలిచి బూచేపల్లి మార్కు రాజకీయంతో టీడీపీ ప్రభంజనానికి అడ్డుకట్ట వేశారు. ఎన్నికల అనంతరం మారిన రాజకీయ పరిస్థితుల దృష్టిలో ఉంచుకొని వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి శివప్రసాద్ రెడ్డిని జిల్లా బాధ్యతలు చేపట్టాలని ఆదేశించడంతో కష్ట సమయంలో పార్టీని, క్యాడర్ను కాపాడుకునేందుకు శుక్రవారం బాధ్యతలు చేపట్టనుండటంతో బాధ్యతల స్వీకరణకు సర్వం సిద్ధం చేశారు. రాష్ట్ర, జిల్లా నాయకులతో పాటు కింది స్థాయి కార్యకర్తలను సైతం భారీ ఎత్తున ఆహ్వానించారు. బూచేపల్లి జిల్లా బాధ్యతల స్వీకరణకు సీనియర్లతో సహా అందరి అభినందించడమే కాక పార్టీలో సరైన నాయకుడికే జిల్లా పదవి వరించిందని తెలుపుతున్నారు. జిల్లా స్థాయిలో బూచేపల్లి మార్కు రాజకీయం పార్టీ కేడర్కు నూతన ఉత్సాహాన్ని ఇస్తుందనటంలో సందేహం లేదని జిల్లా పార్టీ కేడర్ అభిప్రాయపడుతున్నారు.
జగన్మోహన్ గారి ఆశీస్సులతో అంతకుముందు నేను ఎమ్మెల్యే అయ్యాం. పదవి నాకు కొత్త కాదు, నేను చేయని పదవి కాదు ఇది. నాకు పార్టీ ముఖ్యం, పదవి ముఖ్యము కాదు. పార్టీ ముఖ్యం, పదవి.